నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం అనుమసముద్రంపేట మండల కేంద్రం అనుమసముద్రంపేట గ్రామ పంచాయతీ సచివాలయం పోలీస్ క్వార్టర్స్ వద్ద ఉన్న ఈ కుళాయి దగ్గర ప్రస్తుతం తీవ్ర సమస్య నెలకొని ఉంది. ప్రజలకు శుద్ధమైన త్రాగునీరు అందించాలనే మంచి ఉద్దేశంతో ఏర్పాటు చేసిన ఈ కుళాయిలు ఇటీవల కాలంలో సరైన విధంగా పనిచేయకపోవడంతో నీరు నిరంతరం వృధాగా పోతూ మురికి గుంటగా మారిపోయింది. కొత్తగా ఏర్పాటు చేసిన కుళాయిలు పైపుల్లో నాసిరకం మెటీరియల్ వాడటంతో తుప్పు పట్టి విరిగిపోగా విలువైన నీరు రోజంతా వృధాగా కలిసిపోతూ ఉంది. ఇదే నీటిని ప్రజల తాగునీటికి, ఇంటి అవసరాలకు ఉపయోగించుకోవచ్చు. కానీ ఇప్పుడు అది మట్టి గుంటగా మారి దోమల పెంపుదలకు దారితీస్తుంది. ఈ పరిస్థితిని చూసి స్థానిక ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇంత ముఖ్యమైన స్థలంలో నిర్లక్ష్యంగా ఉన్న ఈ నీటి సమస్యపై సంబంధిత శాఖలు, పంచాయతీ అధికారులు తక్షణమే స్పందించి దెబ్బతిన్న కుళాయిలను మరమ్మతు చేసి శాశ్వత పరిష్కారం చూపాలని ప్రజలు కోరుతున్నారు. నీరు వృధా అయితే ప్రజలకు నష్టం, ప్రభుత్వానికి నష్టం. ప్రజల డబ్బుతో ఏర్పాటు చేసిన సదుపాయాలు పూర్తిగా ఉపయోగపడాలంటే వెంటనే చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అత్యవసరంగా పైపు లైన్లను మార్చి నాణ్యమైన మెటీరియల్స్తో కొత్త కుళాయిలను ఏర్పాటు చేస్తే ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం లభిస్తుంది. ప్రజల ఆరోగ్యం, ప్రభుత్వ వనరులు పరిరక్షణ కోసం అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని మనవి.